ఇంటర్నేషనల్ క్రికెట్లోకి కొత్త రూల్స్ అనేటివి రాబోతున్నాయి అన్నమాట. అంటే ఆధునిక క్రికెట్ అవసరాలకు అనుగుణంగా, అదేవిధంగా క్రికెట్ను మరింత ఆకర్షణీయంగా మార్చేందుకే MCA Merlin cricket club కొత్త క్రికెట్ నియమాలను తీసుకొని వచ్చిందన్నమాట. మొత్తం క్రికెట్ నిబంధనల్లో 73 రకాల చేంజెస్ అనేటివి చేసింది. కాకపోతే అందులో మనం స్పష్టంగా తెలుసుకోవాల్సినవి 10 మాత్రమే ఉన్నాయి. అంటే ఇక మిగిలిన మార్పుల గురించి మాట్లాడాలి అంటే అవి ఎక్కువ భాషకు సంబంధించినవి, అదేవిధంగా ఇంకొన్ని మామూలు మార్పులే తప్పించి ఒక 10 నియమాలు మాత్రం క్రికెట్లో స్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట. అంటే ఈ నియమాలు ఆటను ఇంపాక్ట్ చేయగలుగుతాయి. అయితే MCA తీసుకొచ్చిన ఈ కొత్త నియమాలు అనేటివి 2026 అక్టోబర్ నుండి అమల్లోకి వస్తాయి అన్నమాట. అయితే ఇందులో మనం ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే టెస్ట్ క్రికెట్లో తెచ్చిన ఒక కొత్త రూలు. అది ఏంటి అంటే మామూలుగా ప్రస్తుతం టెస్ట్ క్రికెట్లో డే ఎండింగ్ లాస్ట్ ఓవర్లో కనుక వికెట్ పడితే ఆ వికెట్ పడిన వెంటనే ఎంపైర్లో ఆ రోజు ముగిసిందని ప్రకటించేవారన్నమాట. ఆ లాస్ట్ ఓవర్లో ఇంకో 2-3 బాళ్ళు ఉన్నా కూడా ఆ రోజు ముగిసిందని ప్రకటించేసి నెక్స్ట్ రోజు ఆ 2-3 బాల్ అనేటివి కంటిన్యూ చేసేవాళ్ళు అన్నమాట. దీంతో బ్యాటింగ్ టీం పైన కొంత ఒత్తిడి అనేది తగ్గేదన్నమాట. ఎందుకంటే ఆ 2-3 బాళ్ళు అదే రోజు కనుక బ్యాటింగ్ చేస్తే ఇంకో వికెట్ ఏమైనా పడుతుందో అనే టెన్షన్ పడేది ఆపోజిషన్ జట్టు. కాకపోతే ఇక్కడ నుండి మాత్రం ఆ విధంగా చేయడానికి కుదరదు. లాస్ట్ ఓవర్లో లాస్ట్ బాల్ కంటే ముందు అంటే 5వ బాల్కు వికెట్ పడ్డా సరే 6వ బాల్కు కొత్త బ్యాటర్ వచ్చి బ్యాటింగ్ చేయాల్సిందే అన్నమాట. ఇది కొత్తగా తీసుకొచ్చిన రూల్ ఇక్కడ నుండి. ఇక మరో రూల్ ఏం చేంజ్ చేసిర్రు అంటే బాల్ సైజులు చేంజ్ చేసిర్రు అన్నమాట. అంటే పురుషులు ఆడే బాల్స్లో ఏ విధమైన చేంజెస్ చేయలేదు, కానీ మహిళలు అదేవిధంగా జూనియర్ క్రికెట్కు మాత్రం బాల్స్లో కొన్ని రకాల చేంజెస్ అనేవి చేసిర్రు అన్నమాట. మామూలుగా ఈ బాల్స్ను సైజ్ 1, సైజ్ 2, సైజ్ 3గా నామకరణం చేసింది MCA. అయితే ఇందులో పురుషుల క్రికెట్కు వాడేది సైజ్ 1, ఇందులో ఎటువంటి చేంజెస్ అనేవి చేయలేదు. కాకపోతే సైజ్ 2, సైజ్ 3లలో మాత్రం కొంచెం నాణ్యత పెంచేలా చర్యలు తీసుకుందన్నమాట MCA. ఇక మూడో రూల్ ఏం చేంజ్ చేసింది అంటే ప్రస్తుతం ఉన్న నియమాల ప్రకారం క్రికెటర్లు తాము వాడే బ్యాట్ మొత్తం ఒకటే ఒక చెక్కతోటి తయారు చేయాలన్నమాట. అంటే ఒకటే ఒక చెక్కను ఒక క్రికెట్ బ్యాట్ లాగా తయారు చేయాలి, సింగిల్ వుడ్ తోటి ఉండాలి. కాకపోతే ఇప్పుడు మాత్రం ఆ రూల్ను చేంజ్ చేసిర్రు. ఇక నుండి వెళ్ళి 2 చెక్కలను అతకబెట్టి చేసిన, 3 చెక్కలను అతకబెట్టి చేసిన బ్యాట్ను కూడా క్రికెటర్లు వాడచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రూల్ ప్రకారం ఒకటే చెక్కతోటి తయారు చేసిన బ్యాట్ కొననీకి బ్యాటర్ల పైన కొంత ఆర్థిక ఒత్తిడి అనేది పడతా ఉన్నదన్నమాట. అంటే పెద్ద పెద్ద దేశాలకు సంబంధించిన బ్యాటర్లకు స్పాన్సర్షిప్స్ అనేటి వాళ్ళు ఉంటారు, కానీ చిన్న చిన్న దేశాలకు సంబంధించిన క్రికెటర్లకు మాత్రం ఇది ఒక ఒత్తిడినే. కాకపోతే ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన రూల్ అనేది వీళ్ళకి హెల్ప్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక MCA మార్చిన మరో రూల్ ఏంది అంటే వికెట్ కీపర్కి సంబంధించింది. అంటే మనకి ఇప్పటివరకు ఏ విధంగా ఉండే వికెట్ కీపరు వికెట్ల వెనుక ఉన్నప్పుడు తన గ్లౌస్ అనేటివి వికెట్లను దాటి కనుక ముందడికి వస్తే దాన్ని నోబాల్గా ప్రకటించేవారు. కాకపోతే ఇప్పుడు ఆ గ్లౌజ్ వికెట్లను దాటి ముందటికి రావచ్చు. ఎప్పటి వరకు అక్కడ బౌలర్ రన్అప్ స్టార్ట్ చేసినప్పటి నుండి వెళ్ళి బాల్ను రిలీజ్ చేసే టైం వరకు కూడా వికెట్ కీపర్ యొక్క గ్లౌజులు వికెట్ల కంటే ముందు ఉండొచ్చు అన్నమాట. కాకపోతే బాల్ రిలీజ్ చేసే సమయానికి రిలీజ్ చేసిన తర్వాత మాత్రం ఆ గ్లౌజులు మాత్రం వికెట్ల వెనకే ఉండాలి. కాకపోతే బౌలర్ ఫస్ట్ అక్కడ ఎక్కడో రన్అప్ స్టార్ట్ చేస్తారు కదా, అక్కడ నుండి వెళ్ళి బాల్ డెలివరీ చేసే టైం వరకు కూడా గ్లౌజులు ముందు ఉండొచ్చు అనమాట. కాకపోతే ఇంతకు ముందు ఈ విధంగా ఉంటే మాత్రం దాన్ని నో బాల్గా ప్రకటించేవారు. ఇక మీదట మాత్రం ఆ విధంగా ప్రకటించరు. అదేవిధంగా బౌండరీ క్యాచ్ అంటే 2024 T20 world cup Suryakumar Yadav పట్టిన క్యాచ్ మనల్ని వరల్డ్ కప్ గెలిపించింది కదా, ఆ క్యాచ్ విషయంలో కూడా ఒక రూల్ అనేది చేంజ్ చేసింది అనమాట. అది ఏంటి అంటే ఇక్కడ నుండి వెళ్ళి ఫీల్డరు బౌండరీ దాటి గాల్లోకి ఎగిరి బంతిని లోపలికి విసిరే క్రమంలో గాల్లో ఉండగా బంతిని ఒక్కసారి మాత్రమే తాకాలి. రెండోసారి తాకడానికంటే ముందే ఫీల్డరు బౌండరీ లోపలికి వచ్చి ఉండాలన్నమాట. లేదు రెండోసారి కూడా గాల్లోనే ఉండి తాకినా కూడా దాన్ని బౌండరీ లాగానే పరిగణిస్తారన్నమాట. అంటే 6 అయితే 6, 4 అయితే 4 లాగానే ఇచ్చేస్తారు. ఇంతకు ముందు బౌండరీ అవతల గ్రౌండ్ను టచ్ చేయకుండా ఎన్నిసార్లు బాల్ను టచ్ చేసినా ఏం కాకపో, కాకపోతే ఇక మీదట మాత్రం బౌండరీ అవతల గాల్లో ఉండి బంతిని ఒకటేసారి మాత్రం టచ్ చేయాలి. రెండోసారి టచ్ చేస్తే బౌండరీ అయిపోతుంది. అదేవిధంగా mca డెడ్ బాల్ కూడా కొత్త నిర్వచనం చెప్పిందనమాట. బంతి ఎప్పుడు డెడ్ అవుతుందనే విషయంలో ఎంపైర్లకు మరిన్ని అధికారాలు ఇచ్చింది mca రూల్లో. అంటే బంతి కేవలం కీపర్ లేదా బౌలర్ చేతిలోకి వెళ్తేనే కాకుండా ఏ ఫీల్డర్ చేతిలో ఉన్నా లేదా మైదానంలో ఆ బంతి కదలకుండా ఉన్నా కూడా ఎంపైర్ దానిని సెటిల్డ్గా భావించి డెడ్ బాల్గా ప్రకటించవచ్చు అన్నమాట. అంటే ఇంతకుముందు మనకి ఏ విధంగా ఉండే బ్యాటర్ బంతిని కొట్టినప్పుడు ఆ బంతి ఎక్కడికైతే వెళ్తుందో అక్కడ దాకా ఒక ఫీల్డర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి బౌలర్కో లేదంటే కీపర్కో త్రో చేయాలి, అప్పుడే ఆ బాల్ డెడ్ అయ్యేదన్నమాట. కాకపోతే ఇక మీదట అట్లా కాదు, ఒక ఫీల్డర్ ఆ బంతి దాకా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బంతిని పట్టుకున్న తర్వాత కీపర్కో లేదంటే బౌలర్కో త్రో వేయకున్నా కూడా బాల్ అనేది డెడ్ అయిపోతుంది. అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఈ రూల్ అనేది వర్తిస్తుంది అన్నమాట. అంటే ఆ ఫీల్డర్ అప్పుడే బాల్ పట్టుకున్నప్పుడు కూడా ఇక్కడ బ్యాటర్లు రన్నింగ్ అనేది చేస్తూ ఉంటే అప్పుడు ఆ బాల్ అనేది డెడ్ కాదు. కాకపోతే ఆ ఫీల్డర్ ఆ బాల్ను పట్టుకుని నార్మల్గా ఉండి ఇక్కడ బ్యాటర్లు కూడా రన్అప్ చేయరు చూసిర్రా, అప్పుడు ఆ బాల్ అనేది డెడ్ అయిపోతుంది. అదేవిధంగా క్రికెట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఓవర్ త్రోకు స్పష్టమైన నిర్వచనం ఇచ్చింది mca. అంటే రన్అట్ చేయడానికి లేదా పరుగులను నియంత్రించడానికి వికెట్ల వైపును బంతిని విసిరినప్పుడు మాత్రమే దానిని over throw అంటారు. సాధారణ మిస్ఫీల్డ్ అనేటివి over throw కిందికి రాదు అని క్లియర్గా చెప్పేసింది అనమాట. అదేవిధంగా షార్ట్ రన్ అంటే ఒక బ్యాటర్ ఉద్దేశపూర్వకంగా షార్ట్ రన్ తీసి ఇంకొక బ్యాటర్కు స్ట్రైకింగ్ ఇవ్వాలని ప్రయత్నిస్తారు కదా, ఇటువంటి సమయాలలో ఇక్కడ నుండి వెళ్ళి ఫీల్డ్ కెప్టెన్ డిసైడ్ చేస్తారన్నమాట ఎవరు స్ట్రైకింగ్లో ఉండాలి అనేది. అలాగే Hit wicket విషయంలో కూడా ఒక స్పష్టత అనేది ఇచ్చింది mca. అంటే బ్యాటర్ షాట్ ఆడిన తర్వాత బ్యాలెన్స్ కోల్పోయి వికెట్ల పైన పడితే అది Hit wicket కిందకే వస్తుంది. అంటే బంతి చాలా దూరం వెళ్ళిపోయినా సరే బ్యాటర్ తన నియంత్రణలోకి వచ్చే వరకు కూడా ఈ రూల్ అనేది వర్తిస్తుంది అన్నమాట.
అదే ఫీల్డర్ వచ్చి గుద్దడం కారణంగా బ్యాటర్ పోయి వికెట్ల పైన పడితే మాత్రం అది Hit wicket కిందికి రాదు. ఇక కొత్తగా తెచ్చిన రూలలో ఈ రూల్ గురించి చాలా మంది తెలుసు. అది ఏంది అంటే మ్యాచ్ అయిపోయిన తర్వాత కూడా ప్లేయర్లు కనుక ఎక్స్ట్రా సెలబ్రేషన్స్ కనుక వేసుకుంటే ఎంపైర్లకు అప్పుడు కూడా పవర్ ఉంటుంది వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి. అంటే మామూలుగా మ్యాచ్ సమయాలలో మాత్రమే ఎంపైర్లు ప్లేయర్లను కంట్రోల్ చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి మ్యాచ్ ఫలితం తేలిన తర్వాత మాత్రం కొన్ని కొన్నిసార్లు ఆటగాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు కదా గెలిచిన తర్వాత. అంటే మ్యాచ్ అయిపోయిన తర్వాత ఆటగాళ్ళు గ్రౌండ్లోనే ఉండి ఎంపైర్లు కూడా గ్రౌండ్లోనే ఉన్నప్పుడు కూడా ఆటగాళ్ళు కంట్రోల్లోనే ఉండాలి. అప్పటికి ఎక్స్ట్రా సెలబ్రేషన్స్ అనేటివి వేసుకోకూడదు అన్నమాట ఎంపైర్లు గ్రౌండ్లో ఉన్నప్పుడు. మ్యాచ్ అయిపోయినా సరే ఎంపైర్లు గ్రౌండ్లో ఉన్నప్పుడు ఆటగాళ్ళు కనుక ఎక్స్ట్రా సెలబ్రేషన్స్ చేసుకుంటే అప్పుడు కూడా ఎంపైర్లకు వారిపైన క్రమశిక్షణ చర్యలు తీసుకునే హక్కు అనేది ఉంటుంది ఇక నుండి. అయితే mca కొత్త తెచ్చిన ఈ రూల్స్ పైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసినాక చెప్పండి.